తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి, తెలుగుదేశానికి సంబంధించినటువంటి ప్రతి వ్యక్తి కూడా అధ్యక్ష ఎకరమో రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఐదు ఎకరాలు ల్యాండ్లు కొన్నారు అధ్యక్ష. ఇక్కడ మన బుచ్చయ్య చౌదరి గారు లెగిసి పెద్ద పెద్ద గరుస్తాడు అధ్యక్ష. ఆయనకి పాపం ఆయన నీట్గానే కొనుక్కున్నాడు అధ్యక్ష. అమరావతి అనౌన్స్ అయినాక రాజమండ్రిలో స్థలాలు ఉన్నాయంట అధ్యక్ష, అవి అమ్మేశాడు. అమ్మేస్తే మూడు కోట్లు వచ్చిందండి అధ్యక్ష. ఆ మూడు కోట్లు పెట్టి ఇక్కడ మూడు ఎకరాలు కొనుక్కున్నాడు. ఇది జరిగి ఐదేళ్ళు అయింది అధ్యక్ష. ఇప్పుడు మూడు ఎకరాలు మూడు కోటిన్నర నాలుగున్నర కోట్లే ఉంది అధ్యక్ష. రాజమండ్రిలోని ఈ అమ్మేసి పదకొండు కోట్లు అయిందంట అధ్యక్ష. ఇప్పుడు బుచ్చయ్య చౌదరి గారికి బాధ, నేను అది ఉంచుకుంటే పదకొండు ఐదు ఇప్పుడు తీసుకొచ్చి ఇలా మాటలు పెట్టాను. ఈ భ్రమరావతి దెబ్బ కమరావతి దెబ్బకి మేము కూడా అయిపోయాం అధ్యక్ష. దీని దీన్ని పూర్తిగా తెలుగుదేశం పార్టీ ఒక వ్యాపార సంస్థగా ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి శ్రీకాకుళం ఇచ్చాపురం దగ్గర ఉన్నటువంటి శాసనసభ్యుడు, ఓడిపోయినటువంటి వ్యక్తులు, గెలిచినటువంటి వ్యక్తులు, ప్రతి ఒక్క వ్యక్తి కూడా మూడు ఎకరాల నుంచి ఐదు ఎకరాలు పది ఎకరాలు పొలాలు ఉన్నాయి అధ్యక్ష. జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోవాలి అధ్యక్ష. ఇప్పుడు చంద్రబాబు ఎక్కాలి, ఎక్కితే పది ఎకరాలు ఉన్నాడు వంద కోట్లు అయిపోద్ది అధ్యక్ష. ఈ రాష్ట్రం ఎట్టపోతే మాకెందుకు అధ్యక్ష? నాకు పది కోట్లు అవుద్ది. నేను చంద్రబాబు మాటలేని నాకు పది ఎకరాలు పొలం కొన్నా పది కోట్లు పెట్టి నేను వంద కోట్లు అవుద్ది అనుకున్నప్పుడు పదిహేను కోట్లు అయింది. ఎట్టా ఒకటే జగన్మోహన్ రెడ్డి గారిని దించేయాలి. నాకు గుడివాడ ప్రాంత ప్రజలు ఎట్టపోతే నాకెందుకు, రాయలసీమ ఎట్టపోతే నాకెందుకు, ఉత్తరాంధ్ర ఎట్టపోతే నాకెందుకు? నేను ఈ పాదయాత్ర ఎప్పుడు వద్దా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటా. ఒక లారీ పూలు, ఒక లారీ అవుట్లు పెట్టుకుని, బ్యానర్లు కట్టుకుని, డప్పులు పెట్టుకుని వీళ్ళ ఘనంగా స్వాగతం పలికి మా పిచ్చి జనం ఉంటారు కదా అధ్యక్ష, పాపం వాళ్ళకేం తెలియదు వీడు ఎందుకు చేస్తున్నాడు. చంద్రబాబు నాయుడు గారు చెప్పాడు, నాని గారు చెప్పాడు, కాశీలు వచ్చినట్టు రమ్మని కానీ బోలు అమ్మని వస్తారు, వీళ్ళని పట్టుకుని ఊరేగింపి తీసుకెళ్ళి బ్రహ్మాండమైన సక్సెస్ అని చెబుతా. దీంట్లో స్వార్థం ఎవరిది అధ్యక్ష? నాది. నేను చంద్రబాబు మాటలని పొలం కొనుక్కున్నది అధ్యక్ష. బుచ్చయ్య చౌదరి గారికి లేదో పొలం, పయ్యావుల కేశవ్ గారికి లేదో పొలం, ఈ తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి ప్రతి నాయకుడికి, ప్రతి శాసనసభ్యుడికి, ఓడిపోయిన శాసనసభ్యుడికి రాయలసీమ వాళ్ళకు ఉంది, ఉత్తరాంధ్ర వాళ్ళకు ఉంది అధ్యక్ష. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అయితే పది కోట్లు వద్దు అధ్యక్ష. ఈ రాష్ట్రం ఎట్లా నాశనం అయిపోయినా మాకు సంబంధం లేదు, ఏ ప్రాంతం అభివృద్ధి చెందినా చెందకపోయినా మాకు సంబంధం లేదు. మేము బాగుండాలి, మా పెట్టుబడులు బాగుండాలి, మా కుటుంబాలు బాగుండాలి. కాబట్టి ఈ దుర్మార్గులందరూ కలిసి వాళ్ళు ఇంకా ఇంకా ఎక్కేసి మీరు మీరు మేమున్నాం మీకెందుకు మీరు బయలుదేరండి అని చెప్పి వాళ్ళని పాపం రోడ్లు అమ్మట కిందకి వెళ్ళిపోతే అసలు అరసవల్లి ఐదు వందల కిలోమీటర్లు అధ్యక్ష శ్రీకాకుళం. ఈ హైవే మీద బ్రహ్మాండంగా ఉంది అధ్యక్ష, సిక్స్ లైన్ రోడ్డు. వెళ్ళిపోతే ఎంత అధ్యక్ష? ఐదు వందల కిలోమీటర్లు. రోజు పది కిలోమీటర్లు నడిచిన యాభై రోజులు వెళ్ళిపోతారు. వీళ్ళని అసలు ఇక మెలికలే అధ్యక్ష. ఒక రాజకీయ నాయకుడు కూడా అన్ని మెలికలు తిరగడు అధ్యక్ష. ఇప్పుడు నా కాన్స్టిట్యున్సీ ఉంది అధ్యక్ష, అటుపక్క మచిలీపట్నం వైపు నుంచి వచ్చి వడ్లమన్నాళ్ళు ఎంటర్ అవుతారు అధ్యక్ష. అక్కడి నుంచి గుడివాడ టౌన్ ఇరవై మూడు కిలోమీటర్లు, మళ్ళీ ఇరవై మూడు కిలోమీటర్ల నుంచి డైరెక్ట్ జంక్షన్ వెళ్ళిపో అధ్యక్ష, వెస్ట్ గోదావరి జిల్లాలోకి వెళ్ళరంట అధ్యక్ష. మళ్ళీ నా కాన్స్టిట్యున్సీలో ఐదు కిలోమీటర్లు ముందుకెళ్ళి రైట్కి వెళ్తారు అధ్యక్ష. ఆ రోడ్లో ఇప్పుడు మా ముఖ్యమంత్రి గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఎవరో కూడా వచ్చి ఉండరు అధ్యక్ష. రాజకీయ నాయకులు ఒక డొంక అనమాట. ఆ డొంకలో ఒక పదిహేను కిలోమీటర్లు ప్రయాణం చేసి మా దెందులూరు కాన్స్టిట్యున్సీలోకి ఎంటర్ అవుతారంట అధ్యక్ష. ఇంతవరకు దెందులూరు కాన్స్టిట్యున్సీలో నా కాన్స్టిట్యున్సీలో నుంచి ఎంటర్ అవ్వచ్చు అని చాలామంది తెలియదు అధ్యక్ష. అంటే నా నియోజకవర్గంలో నలభై ఐదు కిలోమీటర్లు తిరుగుతారంట అధ్యక్ష. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇరవై కిలోమీటర్లు తిరిగాడు అధ్యక్ష నా కాన్స్టిట్యున్సీలో పాదయాత్రలో. అంటే వీళ్ళు రాజకీయ నాయకులు మించిపోయి కొడాలి నానిని టార్గెట్ అయితే ఆడి కాన్స్టిట్యున్సీలో ఒక యాభై కిలోమీటర్లు పెట్టండి, పర్వాలా. జోగి రమేష్ జోగి రమేష్ అయితే పర్లా కొద్దిగా బెటర్గా ఉన్నాడు, ఆడితో అయితే ఆడికైతే ఒక ఇరవై పెట్టండి. ఇంకోడు ఎవడో ఆడి పెద్దగా మాట్లాడి అయితే కాన్స్టిట్యున్సీ తప్పించేయండి. ఏంది అధ్యక్ష ఇది? ఇది రాజధాని కోసం పాదయాత్ర, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కోసం పాదయాత్ర అధ్యక్ష. దీన్ని కమరావతి అని ఎందుకంటారు అధ్యక్ష? పెట్టుబడి పెట్టినాళ్ళు వీళ్ళే. మొన్న పాదయాత్ర బిగించేయగానే రామోజీరావు ఎవడు అధ్యక్ష? మావాడే కదా. ఆయన ఆయన ఏంటో ఆయనకి వంద ఏనుగులు బలం వచ్చేసింది వీళ్ళు మొదలెట్టగానే. ఆయన మైకులు, ఓబీ వ్యాన్లు, అవి పేపర్లు, అసలు ఫస్ట్ పేజీ యాడ్లు గీడ్లు ఇరగదీశాడు అధ్యక్ష. ఏబిఎన్ రాధాకృష్ణ గారు, పీ ఫైవ్ బిఆర్ నాయుడు, ఈ పక్కన జిల్లాలో ఆవిడ పాపం అక్కడే పట్టించుకోదు. రేణుకా చౌదరి గారు వచ్చేసి విగ్గు పెట్టి తలపాకు చుట్టి మా ముఖ్యమంత్రి గారిని మమ్మల్ని అమన బూతులు తిట్టి వెళ్తుంది. నువ్వు తప్పుకో ముఖ్యమంత్రి, నేను వస్తా. ఈయన తప్పుకుంటే ఆవిడ వస్తుందంట. అక్కడ ఖమ్మంలోనే కార్పొరేటర్ గెలవదు ఆవిడ. ఏంటి ఆయన తప్పుకునేది, వీళ్ళు వచ్చేది? అట్లా నోటికి ఏది వస్తే అది మాడతాం. ఎవరు ఎవరు సపోర్టు లేనట్టు మొత్తం వీళ్ళే కొనుక్కున్నారు కాబట్టి లక్షల కోట్ల రూపాయలు పోతుంది. ముఖ్యమంత్రి గారి ఉద్దేశం ఈ ప్రాంతంలో కమ్మాలను దెబ్బ కొడతాం కాదు అధ్యక్ష, ఉత్తరాంధ్రలో రాయలసీమ ఇతర ప్రాంతాలను కూడా అభివృద్ధి చేయాలి అధ్యక్ష. ఆయన ముఖ్యమంత్రి ఒక ప్రాంతానికో ఒక ఒక ఊరికో సంబంధించినటువంటి వ్యక్తి కాదు అధ్యక్ష. కడపలో ఆయనకి ఎన్ని సీట్లు వచ్చినామో పక్కన ఉన్నటువంటి కర్నూలు అదే పరిస్థితి అధ్యక్ష, ఈ పక్కన ఉన్నటువంటి నెల్లూరు అదే పరిస్థితి అధ్యక్ష, ఆ చివర ఉన్నటువంటి విజయనగరం జిల్లాలో కూడా తొమ్మిది తొమ్మిది సీట్లు వచ్చినాయి అధ్యక్ష. పక్కన చిత్తూరు జిల్లాలోనో లేకపోతే అనంతపూర్ జిల్లాలో రెండు సీట్లు ఓడిపోతే కృష్ణా గుంటూరు జిల్లాలో కూడా ఆయన పోయింది రెండు రెండు సీట్లు అధ్యక్ష. కాబట్టి ఇక్కడ ఆయన ఎవరు ఎక్కువ చూడాల తక్కువ చూడాలి, అందరూ సమానంగా చూసినటువంటి వ్యక్తి. ఆయన ఉద్దేశం మొట్టమొదటి నుంచి ఆయన ముఖ్యమంత్రి అయిన కాడి నుంచి పరిపాలన అందరి దగ్గరికి తీసుకెళ్ళాలి, దానికోసం ఏం చేయాలి, రెండు వేల మందికి ఒక గ్రామ సచివాలయం, వార్డు సచివాలయం పెట్టించారు అధ్యక్ష. ఆయన పది మంది ఎంప్లాయీని పెట్టించారు అధ్యక్ష. లక్ష ముప్పై ఐదు వేల మందికి ఉద్యోగాలు ఇచ్చారు అధ్యక్ష, గవర్నమెంట్ ఉద్యోగాలు. మరి పదమూడు జిల్లాలను ఇరవై ఆరు జిల్లాలు చేశారు అధ్యక్ష. ఆ రకంగానే దీన్ని కూడా ఒక రాజధాని అయితే ఒక ప్రాంతం అభివృద్ధి చేస్తే మిగిలిన రెండు ప్రాంతాలు ఇబ్బంది పడతారు. వీళ్ళకి మూడు నాలుగు లక్షల కోట్ల రూపాయల ఆదాయం తీసుకురావాలంటే, వీళ్ళ ఆస్తులు పెంచాలంటే ప్రభుత్వ సొమ్ము ఒక లక్షన్నర రెండు లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాలి. ఆ పరిస్థితి లేదు. కర్నూలుకి ఒక వెయ్యి పదిహేను వందల కోట్లు, వైజాగ్ ఒక ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే ఆ ప్రాంతాలు కూడా దీంతో సమానంగా అభివృద్ధి చెందుతాయి. దీన్ని ఇప్పుడు ఇప్పుడు ఏమీ చేయలేము, నెమ్మదిగా ఈ ప్రాంతాన్ని కూడా అభివృద్ధి చేయొచ్చు అన్నటువంటి ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు కులాలకి, మతాలకి, రాజకీయాలకి సంబంధం లేకుండా ఆయన పనిచేస్తా ఆయన ఒక కులానికి వ్యతిరేకం, ఒక కులానికి అనుకూలం అని చెప్పి దుర్మార్గుడు చంద్రబాబు నాయుడు అధ్యక్ష. ఒక వ్యాపారిలాగా ఆలోచించే అధ్యక్ష, ఒక రాజకీయ నాయకుడిలాగా అన్ని ప్రాంతాలను దృష్టిలో పెట్టుకోకుండా ఒక నలుగురు చేతిలో కీలుబొమ్మలాగా మారిపోయి రామోజీరావు, రాధాకృష్ణ, బిఆర్ నాయుడు ఇటువంటి వాళ్ళు చెప్పినటువంటి మాటలకు తలూపుతా గంగిరెద్దులాగా డెబ్బై ఏళ్ళు వయసు దాటిపోయి తలకాయ సరిగ్గా పని చేయక ఏదేదో పిచ్చి పిచ్చి పనులు చేస్తా వాళ్ళు చెప్పినట్టు వాళ్ళే కదా అధ్యక్ష రామారావుని వెన్నుపోటు పొడిచి ఎక్కించింది. కాబట్టి వాళ్ళ చేతిలో కీలుబొమ్మలాగా వాళ్ళని, ఆయన పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తుల్ని, ఆయన పార్టీని బలపరుచుకోవాలి, ఆయన సామాజిక వర్గాన్ని బలం తీసుకురావాలి, ఆర్థికంగా వాళ్ళని బాగా తీసుకొస్తే ఆ డబ్బుతో మళ్ళీ శాశ్వతంగా మనమే ముఖ్యమంత్రి అవ్వచ్చు అన్నటువంటి ఉద్దేశంతో చేసినటువంటి కార్యక్రమం అధ్యక్ష. ముఖ్యమంత్రి గారిని ఈ రాష్ట్రం ఉన్నటువంటి అమరావతి ప్రాంత ప్రజలు కూడా, రాయలసీమ ప్రాంత ప్రజలు, ఉత్తరాంధ్ర ప్రాంత ప్రజలు అందరూ కూడా నమ్ముతున్నాము. ఆయన నూటికి నూరు శాతం ఈ రాష్ట్రాన్ని అన్ని ప్రాంతాలను అభివృద్ధి చేయడానికే పనిచేస్తున్నారు. కొద్దిమంది వ్యక్తులు ఎవరైతే పెట్టుబడులు పెట్టారో ఆ ప్రాంతంలో, ఎవరైతే ఆస్తులు పెరుగుతాయని చెప్పి అవి పెరగట్లేదని చెప్పి బాధపడుతున్నారో అటువంటి వ్యక్తులే ఈరోజు పాదయాత్రలాగా అస అరసవల్లి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా నలభై గుళ్ళు కోలుకొట్టినట్టు దుర్మార్గుడు అధ్యక్ష ఈ చంద్రబాబు నాయుడు విజయవాడ మహానగరంలో. ఇప్పుడు దేవుడి బొమ్మ ముందు పెట్టుకెళ్తే ఎవడో ఆపడో, ఎవడో మాట్లాడ్డని చెప్పి ఆయన రాజకీయ స్వార్థానికి దేవుణ్ణి అడ్డం పెట్టుకునేటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు అధ్యక్ష. ఇటువంటి గొప్ప కార్యక్రమాలు చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఈ కార్యక్రమాలు చేయటానికి ప్రతిపక్షంగా సలహాలు ఇచ్చి.